యువత మావోయిస్టుల మాయమాటలు నమ్మవద్దని, సంఘ విద్రోహులకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ శ్రీకరణ్ ఖరే. చెడు వ్యసనాలకు, బెట్టింగ్లకు దూరంగా ఉండాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటే బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు. పలిమేల మండల కేంద్రంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర సరిహద్దు జిల్లాలైన గడ్చిరోలి, బీజాపూర్, ములుగు, భూపాలపల్లి పరిధిలోని క్రీడాకారులకు ప్రజా భరోసా వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను ఆయన ప్రారంభించారు. క్రీడలతో మానసిక ఉల్లాసం, ఉత్సాహం లభిస్తాయన్నారు. అలాగే పలిమెల మండలంలో త్వరలోనే మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్టు ఎస్పీ తెలిపారు.
టోర్నమెంట్ ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో ఈ మూడు రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర నుంచి, తెలంగాణ నుంచి, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి అందరూ ప్లేయర్స్ వచ్చి ఇక్కడ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పటివరకు total ninety one teams register చేయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని టీమ్స్ వస్తుంది. సో ఈ నాలుగు డేస్ కోసం ఇది టోర్నమెంట్ ఉంటుంది. అండ్ ఖచ్చితంగా ఒక పెద్దగా ఈ పాలిమేళాలో ఇప్పటి వరకు జరగలేదు, ఆ టైప్లో ఒక మంచి టోర్నమెంట్ ఇప్పుడు జరుగుతుంది. ముందు లాస్ట్ ఒక ఒక నెల ముందు భూపాల్పల్లిలో కూడా అక్కడ క్రికెట్ చాలా ఆడతారు. ఆ కోసం ఒక సక్సెస్ఫుల్గా ఒక సక్సెస్ఫుల్ క్రికెట్ టోర్నమెంట్ అక్కడ చేయడం జరిగింది. చాలామంది ఇది స్పోర్ట్స్ మన్ స్పిరిట్ చూసుకొని ప్రాపర్గా అక్కడ పార్టిసిపేట్ కూడా చేశారు. వివిధ డిపార్ట్మెంట్ నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా నేను సిఐ గారు, డిఎస్పి గారికి చెప్తాం, ఏదైనా డిపార్ట్మెంటల్ లెవెల్లో కూడా కొన్ని టీమ్స్ ఉంటే అది కూడా మీ పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. తర్వాత గుత్తికోయ నుంచి కూడా ఎవరైనా పార్టిసిపేషన్ ఉంటే అది కూడా బాగుంటుంది. మొత్తం టీం కాదు, అట్లీస్ట్ ఒక రెండు ప్లేయర్స్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తే అది కూడా మంచిగా ఉంటుంది. అదర్వైజ్ మన పోలీస్ టీం పెట్టి దాంట్లో ఒక మూడు ఇది గుత్తికోయ ప్లేయర్స్కి కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తే అది కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పోలీస్ ప్రజా భరోసా కమ్యూనిటీ ప్రోగ్రామ్ గురించి చాలా మంచిగా ఇక్కడ ఆయోజన చేస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. ఆ పోలీస్ ప్రజా భరోసా అండర్ ప్రోగ్రామ్ దాంట్లో మనము మెడికల్ క్యాంప్స్ కూడా పెడుతున్నాము.